Sairam. ఇంకొక ప్రశ్న, కామెంట్స్లో వచ్చిన ప్రశ్న ఏంటంటే, గురుగారు మా ఇంట్లో పదే పదే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాం, ఏదో రకమైన ప్రాబ్లం, దీనికి కారణాలు ఏంటి అని, ఎలాంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కొంచెం చెప్పుంటే బాగుండేది. ఎందుకంటే ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క రకమైన ఆరోగ్య సమస్యలు. వాయవ్య దోషం అయిందనుకోండి, వాయవ్యం కప్పేసిన దోషం ఏర్పడితే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్. వాయువ్యంలో ఇంకొక రకమైన దోషం ఉంటే వినికిడి ప్రాబ్లమ్స్, సరిగా వినప్పుడు చిన్నగా కొన్నాళ్ళకి వినికిడి తగ్గుతుంది. అస్తమానం ఏదో ఒక రెస్పిరేటరీ ప్రాబ్లంతో బాధపడ్డం. ఆగ్నేయ దోషం అయితే యూరినరీ ప్రాబ్లమ్స్, ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్, యూట్రస్ కూడా తీసేయబడుతుంది ఒక్కొక్కసారి, యూట్రస్ ప్రాబ్లం కూడా వస్తుంది. నైరుతి దోషం అయితే అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్. అంటే నా అనుభవంలో చూసింది ఏంటంటే, నైరుతిలో దోషం ఉన్న వాళ్ళకి సాధారణంగా అసలుకి జ్వరం కూడా రాదు ఒక్కొక్కసారి, అంత హెల్తీగా ఉంటారు. కానీ ఒక్కసారి సడన్గా వస్తుంది, దాంతో పోతారు, ఇంకా స్ట్రోక్ వస్తుంది. దాంతో జనాలు ఏమనుకుంటారంటే, ఇంత ఆరోగ్యంగా ఉన్నాడు ఇతను, హెల్తీగా ఉండేవాడు, టక్కున పోయాడని. అంటే చిన్నగా లోపల అలా బ్లాక్స్ ఏర్పడుతూ ఉంటాయి, ఒక్కసారి స్ట్రోక్ వచ్చి అలా వెళ్ళిపోతారు. ఈశాన్యంలో దోషం ఉంటే చిన్నపిల్లల్ని ఇబ్బంది పెడుతుంది. అస్తమానం ఆ ఇంట్లో ఇంకా ఏదో ఒకటి జలుబు చేయడం, తీరా ఇన్వెస్టిగేట్ చేస్తే అసలు అక్కడ ఏమీ ఉండదు. కానీ అస్తమానం ఆరోగ్య సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. పశ్చిమంలో దోషం ఉంటే నర్వస్ ప్రాబ్లం, బీపీతో బాధపడుతూ ఉంటారు. అస్తమానం టెన్షనే, అంటే వాయువ్యం కూడా అస్తమానం టెన్షన్ ఉంటుంది, కానీ ఆడవాళ్ళు ఎక్కువగా టెన్షన్గా ఉంటారు. సో పశ్చిమంలో ఉంటే మాత్రం మగవాళ్ళకి చాలా ఇబ్బంది పెడుతుంది. అక్కడక్కడ మనం పక్షవాతంతో బాధపడ్డ వాళ్ళు కూడా కనపడుతూ ఉంటారు. ఇలా పక్షవాతంతో బాధపడుతున్నారంటే అక్కడ తూర్పు ఎత్తైంది, తూర్పు లేకుండా పోయి పశ్చిమంలో చాలా ఖాళీ స్థలం, పశ్చిమంలో గొయ్యి ఉంటే తప్పకుండా పక్షవాతంతో బాధపడుతుంటారు. అలా తూర్పు దోషం అవుతాయి, తూర్పులో దోషం ఉంటే ఏమవుతుంది అని ఆరోగ్య సమస్యలే మగవాళ్ళ పైన చూపిస్తుంది. ఎప్పుడు లేజీగా ఉండడం, లెథర్జిక్గా ఉండడం, హుషారుగా ఉండకపోవడం, సోమరిగా మారిపోవడం.
ఈశాన్య దోషం ఉంటే అసలు ఒళ్ళు పట్టదు, చాలా సన్నగా ఉంటారు, చాలా తిన్నగా, అస్తమానం ఏదో ఒక బాధతో. ఉత్తరం దోషం అంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఆ సమస్యలు కనబడటం లేదు, టీబీతో బాధపడుతుంటారు. అందుకే అన్న వాయువ్య దోషం ఉత్తర దోషం ఉంటే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్. ఒక్కొక్కసారి టీబీ కూడా దారి తీయొచ్చు. ఇప్పుడు అది సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.